హలో ఎవ్రీవన్, ఇక్కడ ఏంటి vlog అని చూస్తున్నారా? ఏం లేదండి, ఇక్కడైతే మేము సింపుల్గా అప్పటికప్పుడు అనుకోకుండా చిన్న పార్టీ అయితే చేసుకుంటున్నాము. ఇంకా దానికోసం అయితే మేము ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాము, బిర్యానీ అవి వండుకుందామని చెప్పేసి. చిన్న పార్టీ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు తెలుస్తుంది. ఇంకెక్కడైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఫన్నీగా ఉంటుంది వీడియో కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము ఇవాళ ఒక స్పెషల్ ఉంది. ఇక్కడైతే మేము బిర్యానీ అయితే చేస్తున్నాము. దానికోసం అన్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ హేమ అయితే బిర్యానీ చేస్తుంది.
బాగా వచ్చింది.
అయిపోయింది. వచ్చిందా?
ఏంటి?
చూసారు కదా, ఇప్పుడు మేమైతే పన్నీర్ విత్ బిర్యానీ చేయడానికి రెడీ చేసుకున్నాం అన్ని. ఇంకా 10 minutes లో అయితే వంట చేస్తానండి. 10 minutes లో అయిందో లేదో చూద్దాము.
వెయిట్ చేయండి,
వెయిట్ చేయండి, చూద్దాం చూద్దాం.
చూద్దాం.
అంతేలే, చాలు. ఏదో
చూసారు కదా, ఇక్కడైతే 10 మినిట్స్లో అని మేము ఛాలెంజ్ చేసాం కదా. 10 మినిట్స్లో అయితే అవ్వదు, నాకు తెలిసి 1 అవర్ అవుతుంది. ఇంక ఇక్కడైతే గోలుకి చాలా హ్యాపీగా ఉందనమాట. వాళ్ళ అమ్మమ్మ అయితే గోలుకి అన్నం తినిపిస్తుంది. ఇంకా వాడైతే ఈ మధ్యకాలంలో ఒక్కడే ఉంటూ స్కూల్కి వెళ్ళి వచ్చి రొటీన్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా మేమందరం వచ్చేసరికి చాలా హ్యాపీగా డ్యాన్స్ వేస్తున్నాడు. చూడండి ఎలా వేస్తున్నాడో గోలు అయితే. గోలు బాగా అల్లరి చేస్తాడనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకున్నారు కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దామని అయితే నేను ఇంకా మళ్ళీ వచ్చాను. చూద్దాము ఎంతవరకు చేశారు ఏంటి అనేది ఇక్కడైతే మీకు మళ్ళీ తెలుస్తుంది.
గిన్నెలున్నా మళ్ళీ కరువేనే గిన్నెలకి.
10 minutes లో చేస్తానన్నారు, చేశారా?
సరే వచ్చి చూడు, 10 minutes లో వంట అవుతుందో లేదో చూద్దాం. 10 minutes అంటే ఒక 1.5 hour అనమాట. దాన్ని షార్ట్ కట్లో 10 minutes అంటాం.
ఏమేమి వండారు?
బిర్యానీ, వేడి బిర్యానీ,
ఓకే
ఇది పన్నీర్ కూర.
ఓకే, కనిపించింది.
కనిపిస్తుందా? ఓకే,
రైటా? ఈ రైటా అయితే నేనే చేశాను ఫ్రెండ్స్.
చల్ల చల్లని రైతా.
ఓకే
ఇందులోకి నిమ్మకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలన్నమాట. వాటికి ఇంకా టైం పడుతుంది, వాటికి 10 minutes పడుతుంది.
ఓకే, వాటికి 10 minutes పట్టిద్దా?
ఆ 10 minutes చెప్పింది దీనికి అనమాట.
ఓకే, ఇక్కడైతే ఇవన్నీ పంచడానికి, అదే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి ఇవ్వడానికని ఇక్కడ ఇవన్నీ రెడీ చేసుకుంటుంది.
ఇంకా 10 మినిట్స్ అంటే 1.5 అవర్ అంటండి. అదే మనమే అర్థం చేసుకోవాలి. ఇంకెక్కడైతే గోలు వాళ్ళ అత్తయ్య వచ్చింది. వాళ్ళ అత్తయ్య గోలు కలిసి అల్లరి చేస్తున్నారనమాట. వాడు ఏంటంటే వాళ్ళ స్కూల్లో ఇచ్చారంటండి. వాళ్ళ మమ్మీకి ఏదో గిఫ్ట్ ఇచ్చారంట. వాళ్ళ మమ్మీ స్కూల్లో టీచింగ్‌కెళ్ళిద్ది.
దయ్యం వచ్చిందయ్యా వీడియోలో.
చెప్పా కదా! ఇక్కడైతే ఇందాక అన్నీ పెడుతుంది కదా! అవైతే వాళ్ళ ఎదురింట్లో వాళ్ళ కింద వాళ్ళకి వాళ్ళందరికీ ఇవ్వడానికైతే వెళ్ళింది. మాకు అప్పటికి టైం వచ్చేసి 10 అవుతుంది. వంట అయితే పూర్తి అయిందిలే కానీ ఇంకా కేక్ రాలేదు. కేక్ కటింగ్ చేశాక తిందామని చెప్పేసి ఇంక అందరం వెయిట్ అనమాట. వెయిట్ చేస్తున్నాము. ఇంకెక్కడైతే గోలు వాళ్ళ మమ్మీని తీసుకొని వస్తున్నాడు.
ఇచ్చారు.
అవి ఇచ్చా. ఏంటి అయ్యి? అయ్యేంటి?
ఇవి ఇచ్చారు. ఇవి ఇచ్చారు. మా ఊళ్ళో పిల్లలందరూ ఇవి ఇచ్చారు.
చిన్నకు రాదంట.
తినండి కోసం రాకుంటానికి ఇది మీద ఇవి ఇచ్చారు.
దేనికి? చిన్నంలే. ఎవరమ్మా నీకు ఇచ్చింది?
బాబాయ్ గిఫ్ట్ అండి.
మా
అది అది బొమ్మ అమ్మకి భలే.
నువ్వు మీ మేడానికి చేసుకుపోయి
ఇదేంద్ర పని చేశారు పిల్లలు. చెవు తగ్గుతారా ఒకటి.
నువ్వు నువ్వు చేసుకుపోయి మీ మేడానికి.
ఇట్రా గోలు, ఇట్రా గోలు.
ఏముంది?
మా ఊళ్ళో పిల్లలందరూ ఇది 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 కూడా తొక్కుతున్న కోర్టు.
అవును తొక్కుతున్నానా నేనా? నేను కాదు.
ఇది
ఓహో
గోలు అనవసరంగా బాగా చేసి కొట్టించుకున్నావు, దెబ్బ బాగా పడింది పాపం.
పడితేలే, ఏం కాదు, పడాలి అప్పుడు.
పడ్డది బాగా అంత తగిలిద్ది
చూద్దాం ఇటే ఏం నేమ్ రాశారా అని.
వాళ్ళకి ముందు యానివర్సరీ స్పెల్లింగ్ నా పేరే రాలా పాపం.
ఓ అమ్మ
అక్కడ ఉన్నాయి కుర్చీలు వేసుకోపోండి. వేసేదా దాని బ్యాగులో?
హేమా మేడం అంట.
ఇదిగో దా, వెంకీ.
మా ఊళ్ళో పిల్లలందరూ ఏమి ఇచ్చారో చూసావా?
అబ్బా
అయితే అత్త, మా ఊళ్ళో పిల్లలు ఇదిగో ఇది కూడా ఇచ్చారు.
ఇప్పుడు అత్త తల్లులు కదా.
అదే మర్చిపోయాం.
చూపియద్దు అందుకయ్యా.
అవ్వా,
ఏందయ్యా ఏంటమ్మా చూస్తున్నా ఏమేమి ఇచ్చారు?
ఇప్పుడే అత్త తల్లులు ఉంది.
అమ్మో గోలు గోలు అన్నీ.
కళ్ళంచి రాయాలి.
గోలు.
ఇట్లా.
చూసారు కదా గోలు అల్లరి. గోలు అయితే బాగా అల్లరి చేస్తాడనమాట. అందరం వస్తే ఇంకా వాడిని ఆపలేరనమాట. ఇంకెక్కడైతే రైతా చేశాం కదా, రైతాలోకి అని చెప్పి దానిమ్మ గింజలు అయితే ఒలుస్తుంది. ఇంకా తర్వాత కేక్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా కేక్ వచ్చింది కదా, ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. వాడైతే అసలు కేక్ కట్ చేయాలని ఎంత రెడీలో ఉన్నాడు గోలు అయితే. ఈ వీడియో నాకైతే అడ్డంగా తీయడం అవ్వలేదండి. ఇంకా ఇంకా అందుకని చెప్పేసి ఇలా పెట్టాల్సి వచ్చింది. ఇంక ఇక్కడైతే కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ అయితే బాగానే చేశారు. గోలు అయితే చక్కగా అందరికీ పంచుతున్నాడు అనమాట. ఇంకా వాడి చేత కేక్ అయితే కటింగ్ చేయించారు. చాలా సింపుల్గా, చాలా అంటే హ్యాపీగా సింపుల్గా ఉన్న దాంట్లోనే బాగా చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అందరూ వచ్చేసారనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చినాక భోజనాలు అయితే చేసేసి ఇంకా కొంతసేపు ఫోటో షూట్ అనమాట. ఫొటోస్ దిగేసి ఎవరిళ్ళకి వాళ్ళమైతే వెళ్ళిపోయామండి.